Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలం ఖుదావన్పూర్ గ్రామంలోని ఎంపీపీఎస్ ప్రైమరీ స్కూల్లో డిప్యూటేషన్ మీద రెండు నెలలుగా పనిచేస్తున్న శంకర్ అనే ఉపాధ్యాయుడు తన పాఠశాలలోని చిన్న పిల్లలపై కఠినత్వాన్ని, కర్కశాన్ని చూపెట్టాడు. చిన్నపిల్లలు అని జాలి దయ ఏమీ లేకుండా రెండవ తరగతి చదువుతున్న వంశీ అనే బాలుడి కంటిలో, చెవిలో కారం పోయడం జరిగింది. ఇలా ఇలా ఒక్క పిల్లాడినే కాదు, నలుగురు పిల్లలకు పోయడం జరిగింది. ఒక అమ్మాయి కన్నులు ఉబ్బిపోవడం జరిగింది. ఇదే ఉపాధ్యాయుడు ఒకసారి స్కూల్లో పిల్లల ముందు ప్రొద్దున సుమారు పదిన్నర సమయంలో నిద్రపోవడం జరిగింది. దానిని గ్రామ ప్రజలు రికార్డు చేసి స్కూల్ వెళ్ళి ప్రధానోపాధ్యాయురాలికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇలాగ జరగడంతో పిల్లల తల్లిదండ్రులు భయపడుతున్నారు. అతనికి ప్రత ప్రధానోపాధ్యాయుల యొక్క సపోర్ట్ ఉన్నది, అందుకే అతను ఇలా చేస్తున్నా ఎవరు ఏమీ అనడం లేదు అని తల్లిదండ్రులు అంటున్నారు. ఇట్టి విషయంపై ఎంఈఓను వివరణ అడగగా కంప్లైంట్ వచ్చిన మాట నిజమే, తను వెళ్ళి ఎంక్వైరీ చేశానని, జరిగిన విషయాన్ని తెలుసుకున్నానని, పై అధికారులకు రిపోర్టు పంపిస్తానని తెలపడం జరిగింది. ఇందులో పిల్లల తల్లిదండ్రులు, గ్రామ యువకులు, ప్రజాప్రతినిధులు.
సెకండ్ ఒక్కళ్ళు, ఫస్ట్ ఒక్కళ్ళు ఉన్నారు.
కొడుకుకే కాదు, మిగతా పిల్లలకు మొత్తం మందికి అందులో ఎంత మంది ఉన్నారో పిల్లలు, ఆడపిల్లలకు, మగ పిల్లలకు మొత్తం కలిపి అందరికీ కంట కారం పోసి బెంచ్ మీద వండబెట్టి చెవులల్లో కళ్ళల్లో కారం పోసి పంపించారంట. ఎందుకు ఏడుస్తున్నావురా అని అందరు ఆయమ్మలు ఈయన అడిగితే ఇట్లా సార్ శంకర్ సార్ అనేటోళ్ళట. శంకర్ సార్ ఎవరోనో మాకు తెలియదు, నేను ఇంతవరకు అయితే ఇంకా చూడలేదు. శంకర్ సారు పోసిండట కారము. ఎందుకు పోసిండ్రా మరి అంటే మీకు ఏమైనా భయమా, మీరు ఏమైనా అల్లరి చేసిర్రా, మరి చదువు అనేది ఎవరు చేసిండ్రంటే లేదు మమ్మీ మేము. కొడుకు పేరు వంశీ, నా పెద్ద కొడుకు పేరు వినీత్ కుమార్. వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ చదువుకుంటారు. మా పాప పెద్ద స్కూల్లో చదువుకుంటుంది. నా చిన్న కొడుకు పెద్ద కొడుకు ఐదో క్లాస్లో ఉన్నాడు, వాడికి ఏం తెలియదు. చిన్న కొడుకు ఇక్కడ రెండో క్లాస్లో ఉన్నాడు. రెండో క్లాస్లో ఉంటే నాకు చిన్న కొడుకు ఏం విషయం అంటే వాళ్ళు అల్లరి చేస్తారు, చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలుస్తుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.